సింధూర భిక్ష వేయడానికి బయటకు వచ్చి సంచి పట్టండి అని చెప్పగానే కళింగ సంచి పడుతుంటాడు. పడుతూ పడుతూ మధ్యలో వదిలేస్తాడు, నవ్వుతూ ఉంటాడు. అది చూసిన సింధూర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. సింధూర ఒక్కసారిగా కింద పోయిన బియ్యాన్ని చూసి మంచిగా పట్టండి అని చెప్పేసి అనగానే ఏంటి సింధూరా అని గట్టిగా అంటాడు. ఒక్కసారిగా సింధూరిగా తన చేతిలో ప్లేట్ కింద ఎత్తేసి అడలిపోయి వెనకకు జరుగుతూ ఉంటుంది. కళింగ అని చెప్పేసి ఇక భవతి రేణుక గజగజ వణికిపోతూ ఉంటారు. అయ్యో దుర్మార్గుడు అండి కళింగ, సింధూరని కాపాడండి కాపాడండి, అయ్యో కళింగ అండి అని చెప్పేసి రేణుక భవతి వాళ్ళ ఆయన చాటుకైతే వెళ్ళి దాక్కుంటారు. ఇక కళింగ గట్టిగా సింధూర చేయి అయితే పట్టుకుంటారు. ఏంటండి చూస్తున్నారు, వెళ్ళి సింధూరని కాపాడండి సింధూరని కాపాడండి అని చెప్పేసి అయితే అలా లాగేస్తూ ఉంటాడు వాళ్ళని. ఇక ఒకరినొకరు లాగుతూ ఉంటారు. సింధూర భయపడి చాలా భయపడుతూ ఉంటుంది. ఇక ఈలోప చెంచలమ్మ అయితే ఇంటికి రావడానికి బయలుదేరుతూ ఉంటుంది. ఏంటి సింధూర అనుకోలేదా నేను వస్తానని అని చెప్పేసి ఇక చేయి పట్టుకుని లాక్కెళ్తూ ఉంటాడు. రేణుక వాళ్ళ ఆయన్ని ముందుకు నెడుతూ ఉంటుంది. నన్ను నెడతావంటే నువ్వు వెళ్ళి కాపాడు, మీకు ఏది చేత కాదు, పిడకలు కొట్టడం చేత కాదు, ఇంకా సింధూరని కాపాడడానికి కూడా చేత కాదు, వెళ్ళి వాడిని కొట్టండి అని చెప్పేసి వీళ్ళు అంటూ ఉంటారు. ఈలోపే సింధూరని కళింగ గట్టిగా లాక్కొని వెళ్తూ ఉంటాడు. అమ్మో వాడు కళింగ పరమ దుర్మార్గుడు, నేను వెళ్ళలేను, నా వల్ల కాదు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక చెంచలమ్మ అయితే ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలోపే సింధూరాన్ని భుజం మీద వేసుకొని వెళ్తూ ఉంటాడు. చంటి చంటి అని అరుస్తూ ఉంటుంది. రే వదులురా మా అమ్మాయి గారిని వదులు అని చెప్పేసి చంటి తన చేతిలో ఉన్న బిందెని అక్కడే ఎత్తేసి ఆ అడ్డం తిరుగుతూ ఉంటాడు. ఈలోపే చంటి అయితే పరుగున పరిగెడుతూ వస్తూ ఉంటాడు. ఇక భవతి రేణుక అలా ఒకరినొకరు తోచుకొని దాచుకుంటూ ఉంటారు. ఈలోపే ఇక కళింగ భుజాన వేసుకొని సింధూరాన్ని గేటు దాటబోతూ ఉండగానే చంటి అయితే ఎదురుగా వచ్చి అడ్డుగా నిలబడతారు. రేయ్ మా అమ్మాయి గారిని వదులు, లేకుంటే నిన్ను చంపేస్తాను నరికేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. చంటి కాపాడు చంటి కాపాడు చంటి అని సింధూర అరుస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే అడ్డం ఎదురు తిరగనే తిరుగుతాడు. ఈలోపే చంటి కళింగ ఏ తప్పుకో లేకపోతే నరికి పడేస్తాను అని చెప్పేసి కళింగ అంటూ ఉంటాడు. నా ప్రాణాలు పోయినా సరే మా అమ్మాయి గారిని నేను తీసుకెళ్ళనివ్వను ఇక్కడి నుంచి అని చెప్పేసి అయితే చంటి తన చేతుల్ని అడ్డుపట్టి నిలబెడతాడు నిలబెడతాడు. చంటి వాడిని కొట్రా సావుబాదరా చితకబాదరా అని భవతి రేణుక దూరంగా ఉండి అరుస్తూ ఉంటారు. ఇక చంటి అయితే తన ప్రాణాలకు తెగించి కళింగతో పోటీలోకి అయితే దిగుతాడు. చెంచలమ్మ కేశవ ఇంటికి రావడం చూపిస్తూ ఉంటారు. ఇక చంటి కళింగ ఒకరి మీద ఒకరు కలబడుతూ అలా కలమెలుగుతూ ఉంటారు. ఇద్దరిని ఒకరు తోసేసుకుంటూ ఉంటారు. కళింగ గుద్దు గుద్దుతాడు చంటిని. ఒక్కసారిగా చంటి వెళ్ళి కింద పడతాడు. చంటి పట్టు విడవకుండా మళ్ళీ కళింగ మీద దాడికి సిద్ధమవుతూ ఉంటాడు. అలా ఇద్దరు ఒకరిని ఒకరైతే కొట్టుకుంటూ ఉంటారు. సింధూర చంటి చంటి అని చెప్పేసి అంటూ ఉంటారు. అమ్మాయి గారు మీరు పారిపోండి, పర్వాలేదు పారిపోండి అని చెప్తూ ఉంటుంది. చంటి మాత్రం పారిపోకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా ఇంకా చంటి అయితే చితకబాదుతూ ఉంటాడు కళింగని. కళింగ చంటిని కొడుతుంటారు. అలా ఒకరినొకరు కొడుతూ ఉంటారు. ఈ భవతి రేణుక వీళ్ళు మాత్రం దగ్గరికి కూడా రాకుండా దూరంగా నుంచే భయపడుతూ మొత్తుకుంటూ ఉంటారు. చంటి బాగా కళింగ మీద అలా కింద పడేసి కొడుతూ ఉంటాడు. చంటి కొట్రా బాగా కొట్టు బాగా కొట్టు అని భవతి రేణుక అరుస్తూ ఉంటారు. ఈలోపే చంటిని బాగా గట్టిగా అక్కడ ఉన్న ఇటుకరాయి తీసుకొని తలమించి కొట్టగానే కింద పడతాడు. అలా కింద పడేసి కళింగ కడుపులో కడుపులో దంతూ ఉంటాడు. సింధూర విలవిలలాడిపోతూ ఉంటుంది. ఈలోపే చక్రం అక్కడికి వస్తాడు.
చంటి చంటి అని చంటి చంటి అని అరుస్తూ ఉంటాడు చక్రం. ఇక అక్కడ ఉన్న తాడుని తీసుకొని వస్తాడు చక్రం. ఈలోపే చంటి పైకి లేచి మళ్ళీ ఇద్దరు కలమెలుగుతూ ఉంటారు. ఇక చక్రం అదునుగా చూసి తన దగ్గర ఉన్న తాడుని తీసుకొని కళింగ మెడకైతే ఇసిరేస్తాడు. ఇసిరేసి అలా బలంగా లాగుతూ ఉండగానే కళింగ ఒక్కసారిగా తాడును పట్టుకొని చక్రాన్ని దగ్గరికి లాగుతాడు. ఒక్కసారి తన తల మీద గట్టిగా కొట్టడంతో చక్రం స్పృహ లేకుండా కోల్పోతాడు, కింద పడిపోతాడు. అమ్మా అని గట్టిగా అరుస్తాడు చక్రం. ఇక చంటి మళ్ళీ వెనక నుంచి వచ్చి కళింగనైతే చితకబాతూ ఉంటాడు. కళింగ అక్కడ ఉన్న కర్ర తీసుకొని చంటిని కొడుతూ ఉంటాడు. అలా ఇద్దరిని ఒకరు ఒకరు చంటి తన ప్రాణాలకు తెగించి కళింగతో అయితే కలమెలుగుతూ ఉంటాడు. ఇక చ ఒకసారిగా చక్రం స్పృహ లేకుండా పడిపోవడంతో చక్రం బాబాయ్ చక్రం బాబాయ్ అని చంటి పిలుస్తూ ఉంటాడు. ఇక అది చూసిన చంటికి ఇంకా కోపం వచ్చి కళింగనైతే చావబాత్తూ ఉంటాడు. ఈలోపు చ కళింగ మనుషులు వెనక నుంచి వచ్చి చంటి తల మీద గట్టిగా కొట్టి తాళ్ళతో కట్టి చెట్టుకు కట్టేస్తారు. ఇక కళింగ ఏం ఇదిగా సింధూరాన్ని లాక్కొని వెళ్తూ ఉంటారు. అమ్మాయి గారిని వదులురా, అమ్మాయి గారిని చంపేస్తారా, మా అమ్మాయి గారిని వదులు అని చెప్పేసి చంటి చాలా అరుస్తూ ఉంటాడు. ఈలోపే చెంచలమ్మ అయితే అటుగా వస్తుంది. మరి చెంచలమ్మ వచ్చేసరికి సింధూరాన్ని లాక్కొని వెళ్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.